Hello guys, welcome to my YouTube channel Sonykumar_vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. ఏంటి ఇదంతా అనుకుంటున్నారా? దసరా shopping అయింది. సో ఖచ్చితంగా మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. తీసుకున్న శారీస్ మొత్తం నేను డీటెయిల్గా విత్ ప్రైస్ అన్నీ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీస్ నా కోసం కాదు, మా రిలేటివ్స్కి గిఫ్ట్స్ ఇవ్వడానికి దసరాకి. దసరానే కాదు, విత్ సమ్ రీజన్స్ కూడా. సరేలే కానీ ఇంతకి మీరు దసరా shopping చేసేసారా? అయితే ఎక్కడ చేశారో కామెంట్ చేసేసేయండి, ఓకేనా? సో నేను చేసిన దగ్గర అయితే ఆఫర్స్ చాలా బాగున్నాయి, నాకు చాలా నచ్చాయి. సో నేనైతే హౌసింగ్ బోర్డ్లో ఉన్న చందన బ్రదర్స్లో shopping చేశాను. ఇంకా లేట్ వద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ చూపిస్తున్నాను. అది ఎన్ని డేస్ పండుగ అయినా, వన్ డే అయినా, 9 డేస్ అయినా సరే shopping మాత్రం ఇంపార్టెంట్ కదా, ఏమంటారు? Okay, this is the first sari, pink sari with green border. నాకు చాలా నచ్చింది ఇది కలర్. మ్యాక్సిమం అన్ని పట్టు టైప్ శారీసే తీసుకున్నాను. అవి మొత్తం గోల్డ్ ఫ్లవర్స్ వచ్చాయి. స్మూత్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అంత రఫ్గా అయితే ఏం లేదు, సాఫ్ట్గానే ఉంది ఫ్యాబ్రిక్. దీని బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్లో వచ్చింది, బార్డర్ కలరే. దీని ప్రైస్ వచ్చేసి 1468 పడింది నాకు. ప్లెయిన్ బ్లౌజ్ కాదు, దానిపైన కూడా చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. Okay, this is the second sari, green colour. ఈ కలర్ కూడా చాలా నచ్చింది నాకు, గ్రీన్ కలర్. శారీస్లో గ్రీన్ కలర్స్ చాలా బాగుంటాయి, ఎన్నున్నా సరే మళ్ళీ గ్రీన్ సైడే వెళ్తాయి కళ్ళు అనేవి. శారీ మొత్తం గ్రీన్ వచ్చేసి బార్డర్ ఏమో కాఫీ కలర్లో వచ్చింది, అదే బ్రౌన్ కలర్లో. దీని ప్రైస్ వచ్చేసి 2244 పడింది. దీనికి బ్లౌజ్ మాత్రం ప్లెయిన్లో వచ్చింది, బ్రౌన్ కలర్లోనే. ఓకే, ఇది థర్డ్ శారీ. కొంచెం వీడియో రికార్డింగ్ అంత బాగాలేదు, కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది. ఓకే, థర్డ్ శారీ వచ్చేసి గద్వాల్ శారీ ఇది. ఇలాంటి శారీస్ నాకంత సెట్ అవ్వవు కానీ మా పెద్దమ్మ కోసం తీసుకున్నాం ఇది. కానీ ఇది కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, క్వాలిటీ బాగుంది, ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది. ఇది కూడా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేసింది. దీని ప్రైస్ 2038 రూపీస్ ఓన్లీ. దీనికి సపరేట్ బ్లౌజ్ వచ్చింది, రన్నింగ్ బ్లౌజ్ కాకుండా. కానీ ఈ బ్లౌజ్ పీస్ చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు నార్మల్ శారీస్, పట్టు శారీ టైప్స్ అయిపోయాయి. అమ్మ కోసం కూడా కొన్ని శారీస్ తీసుకున్నాము. నా shopping ఇంకా అవ్వలేదు, నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకే, ఈ శారీ చూడండి ఎంత బాగుంది కలర్. ఈ కలరే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా నచ్చింది నాకు.
ఫెయిర్గా ఉన్న వాళ్ళకి ఈ కలర్ చాలా బాగుంటుంది. ఈ శారీ మా ఇంకొక పెద్దమ్మ కోసం తీసుకున్నాం. నావీ బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఈ శారీ అదిరిపోయింది అసలు. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంది, ఫ్యాబ్రిక్ నాకు చాలా నచ్చింది. బార్డర్ చాలా బాగా వచ్చింది. ఇందాక చూపించిన శారీస్ కన్నా ఈ శారీ ప్రైస్ కొంచెం తక్కువే, 968 రూపీస్ పడింది. కానీ చాలా బాగుంది. మీకు ఎలా అనిపిస్తుంది శారీ? ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. Okay, coming into next sari. ఈ శారీ కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉంది అసలు. పట్టుకుంటే చాలా లైట్ వెయిట్ ఉంది. ఈ శారీ కట్టుకుంటే మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా ఒఫిషియల్గా ఉంది. ఈ శారీ అమ్మ కోసము. ఓవరాల్ శారీ మొత్తం డిజైన్ వచ్చింది, అంటే ప్రింటెడ్ టైప్ ఫ్లవర్స్, ఇంకా ఆవులు అంటారు కదా, అవి వచ్చాయి. చాలా బాగుంది, ప్రింటెడ్ లాగా అనిపిస్తుంది. శారీ వన్ స్టెప్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది, డిఫరెంట్ లుక్ లాగా అనిపిస్తుంది నాకు ఆ ప్రింటెడ్ అవి రావడం వల్ల. నెక్స్ట్ శారీ క్వాలిటీకి వస్తే మాత్రం క్వాలిటీ కూడా చాలా బాగుంది, లైట్ వెయిటెడ్గా ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి బ్లౌజ్ పైన. ఓవరాల్ శారీ మొత్తం చాలా బాగుంది లుక్. నెక్స్ట్ ఫైనల్ శారీ. కానీ ఈ శారీ విషయానికి వస్తే మాత్రం కలర్ కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా చాలా బాగుంది. ఎంత స్మూత్గా ఉంది తెలుసా శారీ. ఇది ఉప్పాడ పట్టు. చిన్న ఒకేషన్స్కి, పూజలకి, టెంపుల్స్కి చాలా బాగుంటుంది శారీ. శారీ మొత్తం నావీ బ్లూ వచ్చింది అండ్ ఎల్లో కాంబినేషన్ వచ్చింది. శారీ మొత్తం నావీ బ్లూ కాదు, yellow and navy blue combination కొంచెం కొత్తగా అనిపించింది నాకు, కానీ బాగుంది చూస్తే మాత్రం శారీ. బ్లౌజ్ పీస్ ప్లెయిన్ వచ్చేసింది, దానిపైన మనం ఏదైనా వర్క్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 1800 పడింది దీని ప్రైస్. మీరు ఈ టైప్ శారీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కట్టుకుంటే చాలా లైట్ వెయిటెడ్ అనిపిస్తుంది. అంతేనండి, నా వీడియో అయిపోయింది. ఇది నా షాపింగ్ కాదు, మా వాళ్ళ కోసం చేసిన షాపింగ్. నేను నెక్స్ట్ నేనేం తీసుకున్నాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. Thank you for watching. Like, share and subscribe. Thank you. Bye bye.